Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం మార్చి నెల 30వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు Mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తున్నారు మిత్రులారా. ఈరోజు రంగపంచమి. షిరిడీలో హోలీ పండగలాగానే రంగపంచమి ఉత్సవం కూడా చేశారు. బాబాని ఊరేగించి మరలా తీసుకొచ్చి సమాధి మందిరం పైన ఉంచారు. సమాధి పైన ఇప్పుడు సాయంత్రం హారతి జరగబోతూ ఉన్నది. మిత్రులారా, సద్గురుమూర్తుల పాదపద్మములకు Mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నారు మిత్రులారా. ఇప్పుడు నేను షిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ్ దత్తపాదుక నామములు స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను.
आता धूप आरती सुरुवात आहे.
మిత్రులారా, ధూపార్తి ప్రారంభం కాబోతుంది.
सर्वांनी एका स्वरात आरती म्हणावी. अब धूप आरती शुरू हो रही है. आप सब एक सुर में आरती गाइए. श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
आरती साई बाबा सौख्यदातार देवा, चरण रजातले द्यावा दासा विसावा, भक्ता विसावा. आरती साई बाबा जाळून आनंद.
మిత్రులారా, ఈరోజు రంగపంచమి నాడు షిరిడిలో ప్రత్యేకంగా పంచదార బిళ్ళలతో హారాలు తయారు చేస్తారు. ఆ హారాల పెద్ద పెద్ద బిళ్ళలు, పంచదార, మన పంచదార చిలకల్లాగా అలాంటివి అవి ఆ బిళ్ళలతో హారం చేసి వేస్తారు. ఇది వాళ్ళ సాంప్రదాయం. ఈరోజు బాబాకి ఎలా వేశారు. విశేషంగా పొద్దున మధ్యాహ్నం కూడాను చాలా విశేషంగా అలంకారం చేశారు బాబాకి. సమాధి మీద రంగులు కూడా చల్లారు.
दया गणा ऐसे तुझे माव, तुझे माव. आरती साई बाबा, तुमचे नाम ध्यान.